Hi friends, welcome to PPS Academy YouTube online classes. ఇవాళ మనం May 22 important current ఈవెంట్స్ని డిస్కస్ చేయబోతున్నాం. అందులో 2025 Man Booker Prize winner గురించి, దేశంలో మొదటిసారి పూర్తి అక్షరాస్యత సాధించిన రాష్ట్రం గురించి, 2025 World Biodiversity Day theme గురించి, ISSF junior ప్రపంచ కప్లో గోల్డ్ మెడల్ సాధించిన కనాక్ గురించి ఇవాళ మనం ఈ కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయబోతున్నాం. అందులో ఫస్ట్ వన్, దేశంలో తొలిసారి పూర్తి అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా మిజోరం. భారతదేశ చరిత్రలో తొలిసారి పూర్తి అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా మిజోరం నిలిచింది as per the data of May 2025. Okay, it is the completely literacy state in India. దీంతో సంపూర్ణ అక్షరాస్యత సాధించిన రాష్ట్రంగా మిజోరం నిలిచింది. But as per the 2011 rankings of literacy rate, Mizoram got third rank and its literacy rate is 91.3%. But by the 2025 May, the literacy rate of Mizoram is 98.2%. 2011వ సంవత్సరం ప్రకారం మిజోరం యొక్క అక్షరాస్యత శాతం ఎంతుందంటే 91.3గా 2025 నాటికి 98.2గా పెరిగింది. అలాగే 2011వ సంవత్సరంలో 91.33 అక్షరాస్యతతో దేశంలో మూడవ స్థానంలో ఉన్న మిజోరం 2025 నాటికల్లా మొదటి స్థానానికి చేరుకుంది. అలాగే ప్రస్తుతం మిజోరం రాష్ట్రం యొక్క లిటరసీ రేట్ ఎంత అంటే 98.2%. It is the current literacy rate of Mizoram. అలాగే ఈ 98.2% అనేది మిజోరం యొక్క లిటరసీ రేట్గా and it is the first position in Indian literacy రేట్గా declare చేసిన పర్సన్ ఎవరంటే మిజోరం స్టేట్ సీఎం అయిన లాల్ దహోమా ప్రకటించారు. అలాగే ఆయన ఏ పార్టీకి చెందినవాడంటే ZPM. ZPM means Zoram People's Movement. And coming to Mizoram, location is north eastern India with its capital Aizawl. Next one, అలాగే మిజోరం గురించి తెలుసుకుంటే ఇప్పుడు మిజోరం అనేది ఇండియాలోనే లిటరసీ రేట్లో టాప్ ప్లేస్లో ఉంది. అలాగే ఈ పొజిషన్ని రీచ్ అవ్వడానికి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన ప్రోగ్రామ్స్ అనేవి యూజ్ అయ్యాయి. అందులో first one Ullas and NILP. Ullas means understanding life long learning for all in society. NILP means New India Literacy Program. These are the two programs which helped the Mizoram to reach the first position in literacy rate. Next one, 2025 Man Booker Prize, 2025 Man Booker Prize యొక్క విన్నర్ ఎవరంటే Banu Mushtaq. Banu Mushtaq is the 2025 International Man Booker Prize యొక్క విన్నర్. అలాగే ఈ అవార్డు యొక్క నేమ్ ఏంటి అంటే ఇంటర్నేషనల్ మ్యాన్ బుకర్ ప్రైజ్. దీన్ని ఎప్పుడు అనౌన్స్ చేశారు? It is announced on the date of 21st May 2025. అలాగే ఈ అవార్డుని ఎవరికి ప్రజెంట్ చేస్తారు అంటే best book for fiction translated into English and it should be published in UK or Ireland. ఏదైనా మనకు నచ్చిన లాంగ్వేజ్లో రాసిన ఆ పుస్తకాన్ని ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి, అలాగే ట్రాన్స్లేట్ చేసిన ఆ పుస్తకాన్ని యూకే are Ireland దేశాలలో పబ్లిష్ చేస్తే అలాంటి పుస్తకాలకి ఈ ఇంటర్నేషనల్ మ్యాన్ బుకర్ ప్రైజ్ని ఇస్తున్నారు. ప్రపంచంలో ఏదైనా ఒక భాషలో వ్రాయబడి ఆంగ్లంలోకి అనువదించబడి మరియు యూకే లేదా ఐర్లాండ్లో ప్రచురింపబడిన ఉత్తమ కల్పిత రచనకు ఈ అవార్డును ఇస్తూ ఉంటారు. అలాగే ఈ అవార్డుని ఎవ్రీ ఇయర్ ఎవరు ప్రజెంట్ చేస్తారు అంటే బుకర్ ప్రైజ్ ఫౌండేషన్ వాళ్ళు ప్రజెంట్ చేస్తారు. అలాగే what is the prize money of the International Booker Prize అంటే 50,000 యూరోస్. అలాగే ఫస్ట్ టైం ఈ ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అవార్డు ఎవరికి వచ్చిందంటే 2005లో it has been won by Ismail Kadare. Ismail Kadare got the International Man Booker Prize first time. అలాగే 2025లో the recipients of the International Booker Prize are Banu Mushtaq and Deepa Bhasthi. These are the two recipients of 2025 International Man Booker Prize. అలాగే వీళ్ళు రాసిన ఆ నావెల్ are book name ఏంటంటే Heart Lamp. It is the name of the story Heart Lamp. అలాగే ఈ నావెల్ని ఇంగ్లీష్లోకి కన్వర్ట్ చేసిన పర్సన్ ఎవరు అంటే Deepa Bhasthi, who translated the Kannada novel into English. Banu Mushtaq is a Canadian and she belongs to the Karnataka state. Next, భారత్కు చెందిన కన్నడ రచయిత భాను ముస్తాక్కి ట్రాన్స్లేట్ చేసిన దీపా బస్తీలకి ప్రతిష్టాత్మక బుక్కర్ ప్రైజ్ వరించింది. Not only for Banu Mushtaq but also the person who translated the Kannada book into English, she also received the Man Booker Prize. She is Deepa Bhasthi. అలాగే అంతర్జాతీయ బుక్కర్ ప్రైజ్ 2025లో గెలుచుకున్న హార్ట్ ల్యాంప్ నవలకు కన్నడ రచయిత్రి ఈ భాను ముస్తాక్ కన్నడలో రచించగా దీన్ని దీపా బస్తీ ఇంగ్లీష్లోకి కంప్లీట్గా ట్రాన్స్లేట్ చేశారు. అలాగే ఈ షార్ట్ స్టోరీస్ అన్నిటినీ రాయడానికి మోర్ దాన్ 30 ఇయర్స్ టైం పట్టిందంట. ఎవరికి? భాను ముస్తాక్కి. అలాగే it is a combination of 12 short stories. 12 short stories కలిస్తేనే ఈ హార్ట్ ల్యాంప్ అనే నావెల్, ఓకేనా, అలాగే ఈ షార్ట్ స్టోరీస్కు బుకర్ ప్రైజ్ రావడం ఇదే తొలిసారి. ఇలా వీరు తమ చిన్న కథల సంకలనం హార్ట్ ల్యాంప్ కోసం అంతర్జాతీయ బుకర్ ప్రైజ్ 2025లో గెలుచుకున్నారు. ఓకేనా? దాదాపు 65 మిలియన్ల మంది మాట్లాడే, మోర్ దాన్ 65 మిలియన్ పీపుల్ మాట్లాడే ఈ కన్నడ లాంగ్వేజ్లో రాసిన ఈ పుస్తకంకి ఈ అవార్డు అనేది వచ్చింది. It has taken more than 30 years and it is a combination of 12 short stories. Okay, and she is the first Kannada author and the first Muslim woman from India who received the International Booker Prize. Okay, first woman and Muslim who received the Booker Prize, International Man Booker Prize. Next one, World Biodiversity Day. World Biodiversity Day or International Day for Biological Diversity. Every year ఈ వరల్డ్ బయోడైవర్సిటీ డేని 22nd మేన సెలబ్రేట్ చేస్తాం. అలాగే ఈ ఇంటర్నేషనల్ బయోడైవర్సిటీ అనేది, the international biodiversity is a biological diversity is a United Nations sanction international day for the promotion of biodiversity issues. అంతర్జాతీయ జీవ వైవిధ్య దినోత్సవం అనేది జీవ వైవిధ్య సమస్యల ప్రచారం కోసం మరియు జీవ వైవిధ్య సంరక్షణ కోసం ఐక్యరాజ్య సమితి మంజూరు చేసిన అంతర్జాతీయ దినోత్సవం ఇది. తర్వాత ఈ 2025 బయోలాజికల్ డైవర్సిటీ యొక్క థీమ్ ఏంటి అంటే harmony with nature and sustainable development. ఈ థీమ్ని ఎవరు అనౌన్స్ చేస్తారంటే ఎవ్రీ ఇయర్ యుఎన్ఓ. అలాగే 2002 biodiversity act, 2002 biodiversity act ప్రకారం మనము to protect and conserve the biodiversity. ఈ యాక్ట్ ప్రకారం ఏమవుతుందంటే బయోడైవర్సిటీని ప్రొటెక్ట్ చేస్తూ అలాగే కన్జర్వ్ చేయాలి. Next one, junior world cup shooting. Junior world cup shooting, the international shooting sport federation వాళ్ళు కండక్ట్ చేసిన ఈ షూటింగ్లో భారత యువ షూటర్ కనక్ స్వర్ణం గెలుపొందింది. She received an gold medal in shooting.
Which was conducted by ISSF, the International Shooting Sport Federation. మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ విభాగంలో 17 ఏళ్ల హర్యానా అమ్మాయి స్వర్ణం సాధించింది. She received a gold medal in ISSF, International Shooting Sport Federation, at the age of 17 years, and she belongs to the state of Haryana. She belongs to the state of Haryana. ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. మళ్ళీ టుమారో కరెంట్ అఫైర్స్తో ఇంకొన్ని డిస్కస్ చేద్దాం. Thank you. Thanks for watching.